Versatile actor Sathyaraj ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ చిత్రం త్రిబాణధారి బార్బరిక్ టీజర్, ట్రైలర్స్ తో ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ చేసింది. దర్శకుడు మోహన్ శ్రీవత్స డైరెక్ట్ చేసిన ఈ సినిమా థియేటర్లలో రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ప్రేక్షకుల్లో ఎంత మేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే సైకియాట్రిస్ట్ డాక్టర్ శ్యామ్ కాతు తన మనవరాలు నిధితో కలిసి ఉంటాడు. ఓ రోజు నిధి కనిపించకుండా పోతుంది. దీంతో శ్యామ్ కాతు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చేందుకు వెళ్తాడు. ఎలాగైనా డబ్బు సంపాదించి అమెరికా వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. రామ్ అతడికి పరిచయమైన సత్యతో ప్రేమలో పడతాడు. రామ్ అతడి స్నేహితుడు దేవ్ జూదానికి బానిసై అప్పుల పాలవుతారు. వీరిద్దరూ కలిసి ఎలాగైనా తమ సమస్యల నుంచి బయటపడాలని చూస్తారు. ఇద్దరికి నిధి మిస్సింగ్ కేసుకు సంబంధం ఏంటి? సత్యరాజ్ తన మనవరాలి ఆచూకీ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు? ఆయనకు తోడుగా ఎవరు ఉంటారు? చివరకు ఏం జరుగుతుందనేది సినిమా కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే టైటిల్ చూడగానే ఇదేదో సోషియో ఫ్యాంటసీ జోనల్ చిత్రం అనేలా ఉంటుంది. ఈ సినిమాకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టైటిల్ కూడా ప్లస్ పాయింట్ అయిందని చెప్పాలి. ఇక ఈ సినిమాలో సత్యరాజ్ పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కొన్ని సీన్స్ లో ఆయన పలికించిన ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి. తన మనవరాలి ఆచూకీ కోసం ఆయన పడే తాపత్రయం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. రామ్ పాత్రలో వశిష్ఠ సింహ కూడా చక్కటి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ సినిమాకు మరో మేజర్ అసెట్ ఈ చిత్ర స్క్రీన్ ప్లే అని చెప్పాలి. సస్పెన్స్ అంశాలను రివీల్ చేసే విధానం ప్రేక్షకులను మెప్పిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లోని సీన్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటాయి. ఎమోషన్ తో పాటు సమాజంలో నెలకొన్న ఓ మేజర్ ఇష్యూ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఇలాంటి పాయింట్ ను హ్యాండిల్ చేసిన విధానం ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఇక ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాలకు ఆయువు పట్టుగా క్లైమాక్స్ నిలుస్తుంది. ఈ సినిమాలో కూడా ప్రీ క్లైమాక్స్ లో రివీల్ అయ్యే నిజాలు ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తాయి. చక్కటి మెసేజ్ తో ఈ చిత్రాన్ని ముగించిన తీరు కూడా బాగుంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు మోహన్ శ్రీవత్స సమాజంలో నెలకొన్న ఓ సోషల్ అంశాన్ని చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. దీనికి తాత మనవరాలు ఎమోషన్ యాడ్ చేసి సినిమాను నడిపిన తీరు బాగుంది. అయితే కొన్ని చోట్ల ఆయన స్క్రీన్ ప్లే పై ఇంకా ఫోకస్ పెట్టి ఉంటే బాగుండేది. పాత్రల డిజైనింగ్ విషయంలోనూ ఆయన ఇంకాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఇన్ఫ్యూజన్ బ్యాండ్ సమస్య నేపథ్య సంగీతం ఆకట్టుకుంటుంది. కుషేందర్ రమేష్ రెడ్డి సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. ఎడిటింగ్ వర్క్ ఇంకాస్త బెటర్ గా ఉండాల్సి ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఓవరాల్ గా చూస్తే త్రిబాణధారి బార్బరిక్ సోషల్ మెసేజ్ తో కూడిన సస్పెన్స్ థ్రిల్లర్ గా పర్వాలేదనిపిస్తుంది. సత్యరాజ్ పెర్ఫార్మెన్స్, ఆకట్టుకునే స్క్రీన్ ప్లే వర్క్ ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. రొటీన్ కథ, కొన్ని ల్యాగ్ సీన్స్ ఈ సినిమాకు మైనస్. సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాన్ని ఇష్టపడేవారు ఈ చిత్రాన్ని తక్కువ అంచనాలతో చూస్తే బెటర్.